మన ఊరి ముచ్చటకు స్వాగతం. నసుర్లాబాద్ మండల కేంద్రంలో ప్రాథమిక వైద్య ఆరోగ్య సేవలను బలోపేతం చేస్తూ ఆరు పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, బాన్సువాడ కలెక్టర్ కుప్పిశెట్టి కిరణ్మయి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ విద్యా రావల్కర్, రాష్ట్ర అగ్రో చైర్మన్ కాసుల బాలరాజు సహకారంతో ఆసుపత్రి నిర్మాణం పూర్తయింది. ఈ ఆసుపత్రి నిర్మాణం కొరకు ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలతో పదిహేనవ ఆర్థిక సంఘ నిధులతో నిర్మించిన ఈ ఆసుపత్రిని సోమవారం రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మొత్తం నూట పద్నాలుగు మండలాలు ఉన్నాయని తెలిపారు. తెలంగాణ ఏర్పడిన మండలాలలో మొదటిగా నూతన మండలంలో నూతన ప్రాంతంలో ఆరోగ్య కేంద్రాన్ని స్థాపించడం జరిగిందని ఆయన అన్నారు. ప్రజల ఆరోగ్య సేవలను అందించడానికి పల్లె దవాఖానాలు, మండల దవాఖానాలు సమగ్రంగా పనిచేస్తున్నాయని చెప్పారు. బిడ్డల ఆరోగ్య రక్షణ తల్లులపై ఆధారపడి ఉంటుందని, సమాజాన్ని ఆరోగ్యవంతంగా ఉంచే శక్తి తల్లులనే ఉంటుందని పేర్కొన్నారు. నియోజకవర్గంలో రెండు రెండు వందల పడకల ఆసుపత్రిని నిర్మించుకున్నామని గుర్తు చేశారు. పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే తల్లి ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. చికిత్స అనంతరం ఖర్చులు భరించలేని పేదల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్ఓసి ద్వారా ఇరవై కోట్ల రూపాయలు కేటాయించారని అన్నారు. ఉచిత బస్సు సౌకర్యానికి అందించిన ఆర్టీసీకి పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి అందించడం జరిగిందని పేర్కొన్నారు. అర్హులైన పేదలకు మూడు వేల ఐదు వందల ఇండ్లను కాంగ్రెస్ ప్రభుత్వం అందించిందని చెప్పారు. ఇండ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు అడ్వాన్స్గా ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగిందని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందుల పంపిణీ చేసే గదిని నసుర్లాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పెరికె శ్రీనివాస్ ప్రారంభోత్సవం చేశారు. లక్ష్మీదేవి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో నసుర్లాబాద్ మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్, నసుర్లాబాద్ తహసీల్దార్ సువర్ణ, ఆర్ఐ వెంకటస్వామి, మాజీ ఎంపీపీ పాల్తే విఠల్, రాము, ప్రతాప్ సింగ్, బసవరాజ్ పాటిల్, వినయ్ ప్రకాష్, వైద్య అధికారులు శ్రీలేఖ, గిరీష్ తదితరులు పాల్గొన్నారు.